లేకపోతే రిటర్న్ పోయో ఇట్లా తీసుకెళ్తా ఉంటే ఇంకే విధంగా రైతు
ఎంత కొన్నారు అయ్యి? ఎంత కొన్నారు?
నానాకి నానా
తర్వాత మాట్లాడుతారులే, అవి వచ్చి లోగోలు పెట్టుకుందాం, మాట్లాడుకుంటారు.
ఏమండి, ఎందుకు మళ్ళీ ఇక్కడ
సార్
మాట్లాడుకుని పరిష్కారం కానప్పుడు మనం ఇవన్నీ చేయాలి.
సరే సార్, సాయంత్రం ఒక గంట ఆగమంటారు.
కానీ ఏదో ఒకటి ముందు ఏదో మాట్లాడుతున్నాం కదా, మాట్లాడదాం. ఎందుకు ముందుగా ఇలా కూర్చొని ఎందుకు ఇవన్నీ అని కదా.
సరే సార్, గంట ఆగి చెప్పండి.
ఓ అన్నా నేను
సరే సార్.
సార్ ఈ పని ఎందుకంటే ఇరవై చెక్కులకి ఇరవై వేలు కొంటామని చెప్పి ఐదు చెక్కులు కొని ఐదేళ్ళు డబ్బులు ఇవ్వమంటున్నారు.
మాట్లాడుతున్నాం.
పదవి మేము ఎట్ట ఎట్ట పోవాలా?
అవి ఎవరు ఎవరిది ఆ పై?
సార్ నేను అనేది ఏ ఏ రేటు పడినా వాళ్ళకి అక్కడే పెడుతున్నారంటే మాకు వాని బేలు వాళ్ళకి ఎట్టబోతున్నాయి చెప్పండి.
ఎలా పోతున్నాయి? బయ్యర్స్ తో టైఅప్ ఉందా లేదా?
మా మా బాధను అర్థమైందా?
ఆ బయ్యర్సే కొంటున్నారు సార్, ఆ పర్టికులర్ గా కొంటున్నారు
అదే అర్థమైంది అర్థమైంది.
లోకల్ లోకల్ బయర్లు మా కాడ పది కొనరు, పది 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 బేళ్ళు వెయ్యి రూపాయలు లెక్కన పదివేలకు కొనరు.
ఎవరు? దానికి
ఈ బయ్యర్లకి ఈ బయట బయ్యర్లకి లింకప్ ఉంటేనే కదా అలా చేసేది మామూలుగా.
ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం రండి. అదే అదే ఎలా జరిగింది ఒకసారి.
జరిగేదేమో సార్. ఇప్పుడు చెక్కులు ఇప్పుడు
మనం ఇప్పుడు అందరూ ఎంతో కొంత తెలిసిన వాళ్ళే తెలిసిన వాళ్ళే కానీ మరి అది ఆ మాత్రం తెలుసుకోలేని విధంగా లేరు కదా సార్.
లేదు లేదు, తెలియకుండా ఏం ఉండరు, అంత తెలియకుండా.
ఆ లైన్లో సుమారు చూడండి, ఎవరైనా రైతులు మొత్తం కొన్నయే చెక్కులు కొన్ని పక్కన పెట్టుకున్నాయి.
రైతులే కాదు కదా, ఎందుకు పెట్టారు అక్కడ?
అర్థం చేసుకోమనే మేము చెప్పేది, అంతకు మించి ఇంకోటి ఏమీ లేదు.
నే నే అలాగే ఇందాక మాట్లాడిన దగ్గర నుంచి కూడా అదే మీ బాధ నాకు అర్థమై మాట్లాడదాం అంటున్నా నేను.
అది అదే ఒకసారి మాట్లాడి చెప్పండి సార్. సరే ఆగుతాం.
మాట్లాడదాం. ఇప్పుడు నేనే ఇందులో మిమ్మల్ని ఏం చేయొద్దు, ఇలాగ ఏం చేయొద్దు అని అంటలే.
సార్ మీరు ఊళ్ళో అమ్ముకుంటే ఊళ్ళో అమ్ముకుంటే పట్టుకున్నారు పబ్లిక్ ఇప్పుడు వచ్చి నువ్వెత్తువ నువ్వెత్తువ నన్ను అడుగుతున్నారు.
మీరు నిరసన తెలియజేద్దరు కాదని అంటలే.
ఇప్పుడు
రండి, ఎవరు?
మండలం ముండ్లమూరువారిపాలెం గ్రామం. ఈరోజు పొగాకు క్లస్టర్ వలన మేము కందుకూరు ఇరవై ఆరో నెంబరు పొగాకు బోర్డుకి చెక్కులు తెచ్చాము. రైతుకి ఏ విధంగా బయర్లు అనేవాళ్ళు సహకరించకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన అంటే చెక్కులు అనేవి అసలు కొనట్లేదు. ఈరోజు లాస్ట్ కోటా అని చెప్పారు. ఎవరికి వాళ్ళు ఉన్న లెక్క ఎంత అయితే బ్యాలెన్స్ ఉందో లెక్క అంతా తెచ్చుకోమన్నారు. తెచ్చుకున్నాము. తెచ్చుకున్న తర్వాత ఎగ్జాంపుల్కి హండ్రెడ్ బేల్స్ ఉంటే హండ్రెడ్ బేల్స్ తెచ్చుకుంటే దాంట్లో టెన్ పర్సెంట్ బేల్స్ కూడా కొన కొనకుండా రిటర్న్ తీసుకుపోమంటున్నారు. రైతు ఏ విధంగా నష్టపోతున్నాడంటే అట్లీస్ట్ లీస్ట్ వాల్యూ ఐదు వేలు ఉన్నప్పుడు ఐదు వేలు కాదు కదా, తగ్గించి ఇంకా రెండు వేలకు మూడు వేలకు కొనమని అడిగినా కూడా మాకు పైనుంచి ఏమి రావట్లేదు, మేము కొనలేము అనే విధంగా ఇక్కడున్న సార్లు చెప్తున్నారు. కానీ సరేలే సరేలే ఏ వీటన్నిటిని బేల్స్ అన్ని మేము వెనక్కి తీసుకెళ్ళి ఏం చేసుకోవాలి? మేము కో రైతులు మేము కోరుకునేది ఏంటంటే ఏదో ఏదో ఒక విధమైన రేటు, అంటే ఐదు వేలకు పడట్లేదా, రెండు వేలు మూడు వేలకు కొంటే ఏదో ఒక విధంగా రైతుకు ఉపయోగపడుతుంది అనేది మేము కోరుకుంటున్నాం.
కోటిబాబు, ముండ్లమూరి వారిపాలెం మా విలేజ్. అయితే ఇప్పుడు పర్టికులర్గా ముందు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు రేటు ఒకలాగా వేశారు. అప్పుడు మొత్తం ఆల్మోస్ట్ ఉన్న నెంబర్ గ్రేడ్ మొత్తం అయిపోయింది. నెంబర్ గ్రేడ్ అయిపోయిన తర్వాత ఎండింగ్ పొజిషన్లో మాకు thirty six thousand seven hundred అలా వేసారు రేటు. ఇప్పుడు ఆ రేట్లు పెరిగేసరికి ఆల్మోస్ట్ మాకు కూలీలు పెరిగినాయి, కౌలు రేట్లు పెరిగినాయి, the same time నారు కూడా పెరిగింది. ఈరోజు నారు మూట వచ్చేసి ఏడు వేలు ఉంది. ఇప్పుడు మేము ఈ ఆల్మోస్ట్ ఒక్కొక్కరి దగ్గర ఒక యాభై అరవై చెక్కులు ఉన్నాయి ఈ లో గ్రేడింగ్. ఇవన్నీ ఈరోజు లాస్ట్ లాస్ట్ డే అని చెప్పారు. ఇవి సపోజ్ మేము రిటర్న్ తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి ఏం చేయాలి సార్, మీరే ఎంతో కొంత చేసుకోనండి, అట్లీస్ట్ త్రీ థౌజండ్కు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కు లేదా ఫిఫ్టీన్ హండ్రెడ్కు ఇట్లాగా కొంచెం తగ్గించి కొనండి అని ఆర్ఎం వాళ్ళతోటి వాళ్ళతో మాట్లాడి సార్ వాళ్ళతో మాట్లాడితే మేము ఆర్ఎంతో డిస్కస్ చేసి చెప్తాము, మేము తగ్గించడానికి మేము ఫిఫ్టీ రూపీస్ అంతకు మించి తగ్గించడానికి లేదు అనేసి చెప్పారు. తగ్గించే కొనండి సార్, మీరు తగ్గించట్లేదు, బట్ బయట బయట నుంచి ప్రైవేట్ బయర్స్ వస్తున్నారు, వాళ్ళు వచ్చేసి థౌజండ్ రూపీస్కి సెవెన్ హండ్రెడ్కి ఎయిట్ హండ్రెడ్కి బెయిల్ తీసుకెళ్తున్నారు. అదే బెయిల్ ఇక్కడే పెట్టేసి బోర్డులోనే పెట్టేసి అదే బెయిల్ని వాళ్ళు మళ్ళీ ఇక్కడే సేల్ చేస్తున్నారు. అది ఎలా తీసుకుంటున్నారు, మా దగ్గర ఎందుకు కొనట్లేదు? మరి బయ్యర్స్ ఏదో ఒకటి ఇచ్చేస్తున్నట్టే కదా దాంట్లో. పర్టికులర్గా ఆ బెయిల్ మా దగ్గర పోలేదంటే అది అసలు వాళ్ళు ఎందుకు కొంటున్నారు, వాళ్ళు ఇక్కడే ఎందుకు పెడుతున్నారు? అది కూడా కర అంటే ఇట్లా జరుగుతూ ఉంది మొత్తం. ఎంతో కొంత చేసి రైతులకు న్యాయం చేసేటట్టు చేయమని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం అంతే.
అందరికీ నమస్కారం అండి. నేను నా పేరు Shivakumar, auction superintendent, Kandukur two six పొగాకు బోర్డు. ఈరోజు మనకి వేలానికి పన్నెండు వందల యాభై ఐదు బేళ్లు ముండ్లమూరు వారిపాలెం క్లస్టర్ నుంచి రావడం జరిగింది. అందులో ఇంతవరకు ఆక్షన్ అయిన, అంటే ఇంకా హాఫ్ హాఫ్ టైం అయింది, ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంతవరకు ఆక్షన్ అయిన బేళ్లు ఐదు వందల ఇరవై ఏడు బేళ్లు సోల్డ్ అయినాయి. అలాగే తిరస్కరించబడిన నో బిడ్ అయినా కానీ నో సేల్ అయిన బేళ్లు అయితే నూట ముప్పై ఏడు నో సేల్ బేళ్లు, నో రెండు వందల నో బిడ్లు అయినాయి ఇంతవరకు జరిగిన ఆక్షన్లో. దీన్ని యాక్చువల్గా సగంకి పన్నెండు వందల్లో ఏడు వందల బేళ్ల వరకు ఆక్షన్ జరిగితే ఐదు వందల ఇరవై ఏడు బేళ్లు మాత్రమే సోల్డ్ అయినాయి. కాబట్టి రైతులు నో బిడ్లు ఎక్కువ అవుతున్నాయి, అలాగే నో సేల్ ఎక్కువ అవుతున్నాయి అనే కారణంతో రైతులు నా వద్దకు వచ్చి ఆక్షన్ నిలిపివేయాలని కోరడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు నేను కాసేపు అయితే బ్రేక్ ఇచ్చి మళ్ళీ కంపెనీ మేనేజర్లతో కానీ బయ్యర్లతో కానీ డిస్కషన్స్ అయితే జరిపి నో బిడ్లు ఎక్కువ అవ్వడం, ఎందుకంటే లో గ్రేడ్ మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు సీజన్ ఎండింగ్ టైం కాబట్టి లో గ్రేడ్ బేళ్ళే ఎక్కువ వస్తున్నాయి. బ్రైట్ మీడియం బేళ్ళు చాలా తక్కువ వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఆల్మో అందరి దగ్గర రైతులందరి దగ్గర కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వస్తున్న బేళ్ళు అయితే లో గ్రేడ్ మ్యాక్సిమం ఎక్కువగా కొంచెం బొగులు తగిలిన బేళ్ళు, డీజీలు, డార్క్ గ్రీన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి నేను ఆ కంపెనీలు సంబంధిత కంపెనీలకు మేనేజర్లకి నేను అలాగే బయ్యర్లకి కూడా ఇక్కడ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసి మాట్లాడి చర్చించి రైతులకు మేలు చేసే విధంగా ఏ ఒక్క రైతు నష్టపోకుండా ఇబ్బంది కలగకుండా, అంటే మ్యాక్సిమం మనకి ఉన్న రేంజ్లో వాళ్ళకి నోబిడ్లు తగ్గించి కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి అందరూ సీఎంలు కూడా నాకు సహకరిస్తానని వాళ్ళు కూడా ఫోన్లో అయితే మాట ఇచ్చారు. అందుకని ఇప్పుడు మళ్ళీ దాన్ని మనకి ఆక్షన్ అయితే మళ్ళీ పునః ప్రారంభించడం జరుగుతుంది. జరిగి మొత్తం ఈవినింగ్కి ఎన్ని సోల్డ్ అవుతాయి ఎన్ని అనేది ఒకసారి నేను మళ్ళీ మీకు తెలియజేయగలను. మ్యాక్సిమం బొగులు బేళ్ళు వరకు అయితే మనం ఈ సంవత్సరం అమ్మడానికి బోర్డులో యాభై రూపాయలు లోయెస్ట్ బిడ్ ఉంది ఇప్పటి వరకు అయితే కేజీ యాభై రూపాయలు చొప్పున. దాన్ని తగ్గించడానికైతే మ్యాక్సిమం లేదు. అన్ని బోర్డుల్లోనూ ఇదే పరిస్థితి. మొత్తం మన సౌత్ ఒంగోలు పరిసర ప్రాంతాల్లో పదకొండు ఆక్షన్ ప్లాట్ఫామ్లు ఉంటే అన్ని ప్లాట్ఫామ్లో కూడా లోయెస్ట్ బిడ్ యాభై రూపాయలు పర్ కేజీయే. దాన్ని అయితే మనం తగ్గించి అమ్మడానికి అయితే మనకు ఉత్తర్వులు లేవు. కాకపోతే ఈ ఒకవేళ మిగిలిపోయిన బేళ్ళు, మంచి బేళ్ళు ఏమైనా మిగిలిపోయి ఉంటే, బొగ్గులు కాకుండా లో గ్రేడ్ కానీ ఇంకా గ్రీన్స్ కానీ మంచి బేళ్ళు ఏమైనా మిగిలిపోయి ఉంటే వాటికి ఇంకొకసారి మనం అవకాశం లాస్ట్లో కొనుగోలు చేయడానికి అవకాశం అయితే ఇస్తాం ఆ రైతులకి.